మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి కర్నూలు DD మిర్చి అండి. కర్నూలు కొత్తయి ఇవేనండి. 205 రూపాయలు అంటే 20,500 రూపాయలు. ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో అనగా 8వ తారీఖు జనవరి నెల 2026 గురువారం గుంటూరు మార్కెట్ యార్డ్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ చూడండి, number 1 original DD super rate పడింది 20,500 రూపాయలు. ఈరోజు గుంటూరు మన మిర్చి యార్డ్లో అమ్మకం జరిగిందండి. ఏదైనా క్వాలిటీ ఉంటే దాని తగ్గ ధర. సీడ్ రకాలైతే DD 341, 273 కొన్ని రకాలకి మంచి డిమాండ్ అయితే ఉంది. నెంబర్ 5 లాంటి రకాలకి, సీడ్ రకాలకి రైతులకు కూడా మంచి ధరలే ఆనందంగా అమ్ముకొని వెళ్ళారండి.